ఆంధ్రప్రదేశ్ శాసనసభకు ఎన్నికలు చాలా చాలా దగ్గరకు వచ్చేసాయి. ఈ క్రమంలో వేదిక ఏదైనా, ప్లాట్ఫామ్ ఏదైనా, గ్రూప్ ఏదైనా, వ్యక్తులు ఎలాంటి వాళ్ళైనా, సంస్థలైనా, వాళ్ళ వాళ్ళ ఇంటర్నల్ వాట్సాప్ గ్రూపుల్లోనో, ఫేస్బుక్ గ్రూపుల్లోనో, సోషల్ మీడియా వేదిక మీదైనా ఎన్నికలకు సంబంధించి, పాలకులకు సంబంధించి ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలను వాళ్ళు పంచుకుంటూ ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సింది, రెండు రకాల మనుషులు ఉంటారు ఏ పార్టీకైనా. రెండు రకాల మనుషులు, ఎదుటి వాళ్ళను పూర్తిగా ద్వేషించి ఎదుటి పార్టీ మీద, నాయకుడి మీద కుళ్ళు కుతంత్రాలను ప్రదర్శించే రకం ఒకటి. రెండు, వ్యతిరేకించేవాళ్ళు. సరే, నేను అభిమానించి ప్రేమించే వాళ్ళ కేటగిరీ గురించి చెప్పట్లేదు. ఒకరు మనకు వీళ్ళకి నచ్చట్లేదు అని అంటే ద్వేషం, కుళ్ళు కుతంత్రంతోటైనా లేదు వ్యతిరేకించడం. వ్యతిరేకించే వాళ్ళకు వాళ్ళ వాళ్ళ కారణాలు వాళ్ళకు ఉండొచ్చు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన అయినా తీవ్రంగా ద్వేషించే వాళ్ళు, వాళ్ళ గురించి మనం మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే వాళ్ళ ద్వేషానికి కారణాలు, అంత తీవ్రమైన ద్వేషానికి కారణాలు సమాజానికి మంచిది కాదు. మనం ఆ కారణాలు కనుక మనం ఒకసారి చూస్తే అది ఖచ్చితంగా మంచిది కాదు. రకరకాలు చెబుతారు. అసలు పేదలకు ఆర్థికంగా అండగా ఉండడమే అయ్యి అట్లట్లుంటారు, ట్యాక్స్ పేయర్స్ మనీ అది ఇది అని. అంటే వాళ్ళకు బేసిక్ సెన్స్ లేదు, కనీస అవగాహన లేదు అని వాళ్ళ గురించి పక్కన ఇటువంటివి చాలా. ఎందుకంటే అటువంటి వాళ్ళ ఆలోచన ధోరణిని మనం సమర్థించలేము ఏ కోశానా కూడా. వాళ్ళని పక్కన పెడదాం. ఇంకా రకరకాల కారణాలు నేను పద్ధతిగా ఒక కారణం చెప్పిన, ఇంక వాళ్ళు ద్వేషించే కారణాలు మీకు తెలుసు, నాకు తెలుసు. నెక్స్ట్ వ్యతిరేకించే వాళ్ళు ఉంటారు, ఏదో ఒకటి చెబుతారు. కొందరికి అమరావతి అనే మహానగరం ఉంటే బాగుంటుందని వాళ్ళ ఫీలింగ్ కావచ్చు, లేదు కాబట్టి వ్యతిరేకించే వాళ్ళు. లేకుంటే ఇంకొకటి మద్యపాన నిషేధం అన్నారు అనుకోండి, చేయలేదు కాబట్టి వ్యతిరేకిస్తున్నామని చెప్పి అనేవాళ్ళు. చేయడానికి ఉన్న పరిస్థితుల మీద, చేయడానికి ఉన్న అవకాశాల మీద, చేస్తే ఎలా ఉంటుంది, ఏంటి, ఏ విధంగా చేయాలి, దీని మీద ఒక బ్లూ ప్రింట్ ఉంటే మనం చర్చించుకోవచ్చు. సరే, తర్వాత చూద్దాం. ఇలా ఏదైనా ఒక కారణం చెప్పి వ్యతిరేకించే వాళ్ళు, అలా మనం వ్యతిరేకించే వాళ్ళని ఎప్పుడైనా మనం ప్రేమించాలి, నో డౌట్ ఇన్ that. వాళ్ళ అభిప్రాయాన్ని చెప్పడం అదే డెమోక్రసీ. వ్యతిరేకిస్తే ఆహ్వానించాల్సిందే, వ్యతిరేకతను ఎవరు కాదంటారు. కానీ మనం నిత్యం ద్వేషిస్తున్న చూస్తూ ఉన్నాం, వాళ్ళకంతా పక్కన పెట్టడం. ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారిని పాలకుడుగా వ్యతిరేకించే వాళ్ళ మధ్య కూడా ఒక రాజకీయ నాయకుడుగా, ఒక పార్టీ అధినేతగా ఆయన నిర్ణయాలను, ఆ జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు వాళ్ళ క్యాడర్ అభిమానులు లేకుంటే వాళ్ళ కార్యకర్తలు ఆ స్థాయిలో ప్రేమిస్తారో, ఎందుకు ఈ సిద్ధం సభలు ఇంత సూపర్ సక్సెస్ అవుతున్నాయో, వీళ్ళ మధ్య జరుగుతున్న చర్చ చాలా ఆసక్తి కలిగింది. నేను ద్వేషిస్తుల మధ్య అంటలేను, వ్యతిరేకించే వాళ్ళ మధ్య.
వాళ్ళ పాలనను వ్యతిరేకించుకుంటూ ఉన్న ఒక నాయకుడిగా వాళ్ళ క్యాడర్ ఎందుకు జగన్ ఇంతగానో ప్రేమిస్తారు? ఈ స్థాయిలో ఆయనకు ఈవెన్ సోషల్ మీడియాలో అయినా ప్రొటెక్షన్ ఎందుకు అనేది వాళ్ళే కారణాలు చర్చిస్తూ ఉన్నారు. మనం చరిత్రలోకి వెళ్ళాల్సిన అవసరం లే. కొన్ని రోజుల నుంచి ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నటువంటి అన్ని పార్టీలు అధినేతల రాజకీయ కార్యకలాపాలను గమనించినా కూడా జగన్ గారి అభిమానులు, కార్యకర్తలు ఎందుకు ఆయన అంత ప్రేమిస్తారో కారణాలు తెలుస్తాయని చెప్పి జగన్ను వ్యతిరేకించే వాళ్ళ మధ్య జరుగుతున్న చర్చ. ప్రధానంగా కారణం ఏంటి? జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజకీయ నాయకుడిగా ఎవరిని మోసం చేయట్లేదు. ఎందుకని? ఒక ముఖ్యమంత్రిగా ఉండి నా పాలన నచ్చితేనే ఓటేయండి, కానీ నచ్చిందా లేదా తెలుసుకోవడం కోసం ఒక రాక్షసుల గుంపును నమ్మకండి, వాళ్ళు దుష్ప్రచారం చేస్తున్నారు, దానికి కారణాలు ఉన్నాయి, వాళ్ళ దోపిడీకి మనం అడ్డపడుతున్నాము అన్నది ఆయన చెబుతున్న రీజన్. ఒక పాలకుడిగా, ఒక పార్టీ అధ్యక్షుడిగా ఇంతకు మించిన పాజిటివ్ ఎవరైనా కనుక ఎక్స్పెక్ట్ చేస్తారా అండి? నచ్చితే ఓటేయండి అని చెప్పి నీ ఇష్టం, నిర్ణయం తీసుకో, తీసుకునే వాళ్ళ మీద ఆధారపడకండి అంటున్నారు. ఎంత ధైర్యం ఉండాలి? ఆ ధైర్యాన్ని వాళ్ళ క్యాడర్ ప్రేమిస్తుంది అని వ్యతిరేకులు చర్చిస్తున్నారు. ఆ ధైర్యాన్ని ప్రేమిస్తుంది అని. వచ్చే ఎన్నికల్లో పోటీ చేయబోయే అభ్యర్థుల కసరత్తు అనేది ఎప్పుడో సంవత్సరం కిందట మొదలెట్టారు. ఎప్పుడో సంవత్సరం కిందట ఇంత ముందు చూపుతోటి ఎవరుంటారు? ఎవరు ఇంత క్లియర్ లీడర్షిప్? ఎన్నికలు వచ్చేసరికి పరిస్థితి ఎట్లుంటుందో ఏమో చూద్దాంలే అని చెప్పి మరీ ముఖ్యంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్ను కంపేర్ చేసుకుంటూ, చూడు నెలన్నర లేవు ఎన్నికలు, వారం లేదు షెడ్యూలు, ఇంత గందరగోళంలో ఉన్నారు. ఒక నాయకుడికి ఇంత గందరగోళం ఉండొద్దు. జగన్ గారు చాలా ఫెయిర్ ఉన్నారు, అసలు గందరగోళంలో లేనే లేరు. నాయకుడిగా ఆయన ఒక స్టాండ్ తీసుకున్నారు, పాజిటివా నెగిటివా లే టైం డిసైడ్స్. మరి తీసుకున్న నిర్ణయం అయితే చాలా ఫెయిర్గా ఉంది. గందరగోళం ఉందా? ఎవరి మీద మెడ నొప్పి పెట్టేలా ఎదురు చూస్తున్నారా? ఏం లేవు. అంత క్లియర్ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు, అంత క్లియర్ నిర్ణయాలు తీసుకుంటూ ఉన్నారు. ఎస్, అక్కడ కూడా జగన్ గారి అభిమానులు, కార్యకర్తలు ఆయన ప్రేమించడానికి ఇవి కారణాలు అని ఇటువంటివి చాలా వాటి మీద చర్చ జరుగుతూ ఉంది. నిజమేగా, జగన్ గారి వ్యతిరేకులు కూడా చర్చిస్తున్నారు జగన్ను వాళ్ళు ఎందుకు ప్రేమిస్తారు అనేదంటే. బట్ ఈ కారణాలు అయితే పర్ఫెక్ట్గా నాయకుడు క్లియర్గా ఉండాలి. మేనిఫెస్టో పట్టుకొని ఇంటికి ఎవరైనా పోతారా? మీకు మెయిల్ చేశాం చూడండి, అది ఈ మాట ఇచ్చాం చేశామో లేదో చూడండి అని. ఈ విషయాల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరైనా అభినందించాల్సిందే అని ఆయన వ్యతిరేకులు, నోట్ this point, ఆయన వ్యతిరేకులు చర్చిస్తూ ఉండడం భలే ఇంట్రెస్టింగ్ అనిపించింది.